Welcome to TV3 news. రామగుండం ప్రాంతంలో రౌడీ రాజ్యం నడుస్తోందని బీఆర్ఎస్ సీనియర్ నేత కౌశిక్ హరి తీవ్ర ఆరోపణలు చేశారు. హనుమాన్ నగర్ ప్రాంతంలో జరిగిన ఘర్షణ నేపథ్యంలో బాధితుడిని పరామర్శించిన ఆయన మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అధికారులను ఉపయోగించి ప్రజలను వేధిస్తున్నారని విమర్శించారు. పోలీసు, మున్సిపల్, సింగరేణి అధికారులపై ఒత్తిడి తెచ్చి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ప్రవర్తనను ఖండించిన హరి అధికారులు ప్రజల సేవకులని గుర్తుంచుకోవాలని సూచించారు. సింగరేణి మున్సిపాలిటీలో అనుమతులు లేకుండా కూల్చివేతలు జరపడం చట్ట వ్యతిరేకమని, ప్రజలు భయభ్రాంతులకు గురి చేయడం సరికాదన్నారు. ఎన్టీపీసీ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగాల అమ్మకాలపై కూడా ఆరోపణలు చేశారు. ప్రజల అభిప్రాయాలు లేకుండా నిర్ణయాలు తీసుకుంటే బీఆర్ఎస్ ప్రజలతో కలిసి ఉద్యమానికి దిగుతుందని కౌశిక హరి హెచ్చరించారు.
ఇవి మొత్తం కూలిపోతాయి, మీరు వచ్చి పోయి అన్నకు బాయికి కలిసి మీరు పద్ధతిలో కట్టుకోకపోతే మొత్తం కూలుతాయని ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తారు. ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం వీళ్ళు కట్టుకోవాలన్నట. ఎక్కడన్నా ఉంటుందా అండి? ప్రైవేట్ ఇల్లు, రోడ్ పాయింట్ ఉన్న ఇల్లులు ఈ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటే మరి వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటారు. అలా నీ కంట్రిబ్యూషన్ ఏంది? నువ్వేమైనా డబ్బులు ఇస్తావా? ఇవన్నీ అడిగినందుకు నిన్న ఒక పోలీస్ అధికారితోటి మక్కాన్ సింగ్ అనే ఎమ్మెల్యేకి నేను చెప్తాను, ఆయనకు దమ్ము లేక పోలీస్ అధికారులను, రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారులను, సింగరేణి అధికారులను వాడుకొని ఈ ప్రాంతాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఆయన సంపాదిస్తున్నటువంటి ఓసీపై మీద సంపాదించిన పైసలు కావచ్చు, ఏదైతే మన హెచ్కేఆర్ రోడ్డు మీద సంపాదించిన పైసలు కావచ్చు, వాళ్ళు చేసుకునేటువంటి సంపాదనకు అడ్డం రావద్దనడానికి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి డిఫెన్స్లో పెట్టే ప్రక్రియనే ఈ కూలగొట్టు. ఈ కూలగొట్టేది ఎంతవరకు అవసరం? ఇక్కడ అవసరం డెవలప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ అసలు డెవలప్ అంటే ఏంది? రోడ్లు వేసుకుంటేనే డెవలపా? నువ్వు అసలు ఇప్పటి వరకు నువ్వు 2 ఏళ్ళు అవుతుంది వచ్చి ఒక కొత్త ఉద్యోగం నువ్వు చూపెట్టినావు? ఇప్పటి వరకు ఉన్న ఎన్టీపీసీలో ఎఫ్సీల గతంలో అమ్ముకున్నారన్నావు. మరి వాళ్ళ ఎన్టీపీసీలో ఏం జరుగుతుంది? నీ ఆధ్వర్యంలో అమ్ముకుంటారు. ఈ ఊరు మొత్తం సర్వనాశనాన్ని కోరుకోవడం కోసమే నువ్వు ఇక్కడికి వచ్చినావు. ఒక బలహీనమైన పరిస్థితుల్లో నీకు ఓట్లేసి గెలిపించారు తప్పించి ఇవాళ నువ్వు నిలబడ్డా కానీ నీకు ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి నువ్వు ఈ పద్ధతి మార్చుకో. ఏదైతే నిన్న జరిగిన శ్రీనివాస్ మీద సిఐ గారి దౌర్జన్యాన్ని మేము ఖండిస్తున్నాం.
గోదావరిఖని హనుమాన్ నగర్ మెయిన్ చౌరస్తాలో ఉంటాం. 1950 ముందు నుంచి, సుమారుగా 70 ముందు నుంచి మా ఫాదర్ మా తాత ఇక్కడ వచ్చి ఉంటారు. మెయిన్ సెంటర్ గోదావరిఖని. అప్పటికి చౌరస్తా కూడా ఏర్పడలేదు. జనగామ గ్రామ పంచాయతీ ఉండే. ఆ తర్వాత రామగుండం నోటిఫైడ్ ఏరియా అయింది. రామగుండం నోటిఫైడ్ ఏరియా తర్వాత.